రాష్ట్రరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః.
Bheemili నియోజకవర్గం జీవీఎంసీ 4వ వార్డు చొక్కవానిపాలెంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మత్స్యకారులకు చీరలు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఉత్తరాంధ్ర మత్స్యకార సంక్షేమ సేవా సమితి అధ్యక్షుడు Chokka Bhaskar ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో Thoni Nagaraju మాట్లాడుతూ మత్స్యకారుల జీవనోపాధి కష్టతరమైందని, ప్రభుత్వం మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Ganta Nukaraju సహా పలువురు నేతలు పాల్గొన్నారు.
వేరే కులం ఉందా లేదా అనే విషయం తెలియదు, కానీ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మత్స్యకార కులం అనేది మాత్రం ఉంది. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతం ఏ ఏ దేశాలు అంటుకొని ఉంటుందో ప్రతి దేశంలో కూడా మత్స్యకార కులం అనేది ఉంది. ఆ రకంగా భారతదేశంలో కూడా 9 రాష్ట్రాల్లో తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు మనందరం కూడా గర్వపడుతూ ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నటువంటి మత్స్యకార దినోత్సవం. కానీ ఎంతవరకు మనం రాజకీయాల్లో కానీ, చదువులో కానీ, విద్యలో కానీ ఉన్నటువంటి డబ్బులు సంపాదించినటువంటి కంపెనీల్లో కానీ ప్రతి దాంట్లో కూడా మనం అభివృద్ధి చెందుతున్నామా లేదనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మిత్రులారా, మనందరం కూడా ఒకటే గమనించాలి. ప్రతి ఒక్క రాజకీయంలో, రాజకీయ నాయకుల్లో కూడా ప్రతి ఒక్క కులస్తులు కూడా అగ్రస్థానంలో ఉన్నారు. వారి సమస్యల పట్ల అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడుకొని బిల్లును ప్రవేశపెట్టి అనేక సమస్యల్ని వారు పరిష్కరించుకునే దిశగా వెళ్తున్నారు. కానీ మనము ఎంతవరకు మన అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడే స్థాయికి వెళ్తున్నామా లేదనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మనందరం కూడా ఒకటి ఆలోచన చేయాలి. మనం వేటకి వెళ్తున్నాం. వేట అంటే సముద్రానికి చేపలు పట్టుకోవడానికి కాదు, మనం వెళ్తున్నాం వేటకి వెళ్తున్నాం అని చెప్పి చాలా గర్వంగా చెప్తుంటాం. అదే రకంగా మనందరం కూడా ఆదివారం అందరికీ సెలవు దినం, కానీ మత్స్యకారులకు మాత్రం అయితే సోమవారము, మంగళవారము, లక్షవారము ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దినం సెలవు దినం ఉంది.